జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి పైన తప్పుడు కేసులు పెట్టి ఎలాంటి ఆధారాలు లేకపోయినా కేవలం రాజకీయ కక్షతో తెలుగుదేశం పార్టీ శ్రేణులను భయపెట్టాలనే కుట్రతో అక్రమంగా అరెస్టు చేయించి జైలు పాలు చేయడం మనకు తెలిసిందే. చంద్రబాబు నాయుడు గారు అన్యాయంగా జైల్లో ఉన్నారనే ఆవేదనతో ప్రాణాలు పోగొట్టుకున్న వాళ్ళు ఈ రాష్ట్రంలో దాదాపు 200 మంది ఉన్నారు, 217 మంది. వాళ్ళందరినీ స్వయంగా కలిసి నిజం గెలవాలి పేరుతో బాధిత కుటుంబాలకి ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయడంతో పాటు తెలుగుదేశం పార్టీ ఆ కుటుంబాలకు అండగా ఉంటుంది, ఆ కుటుంబాలకు ఏ ఆపద వచ్చినా తెలుగుదేశం పార్టీ ఆదుకుంటుందనే ఒక నమ్మకాన్ని, భరోసాను ఇస్తూ మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారి సతీమణి భువనేశ్వరి మేడం గారు బాధిత కుటుంబాల్ని పరామర్శించడం జరుగుతూ ఉంది. నిజం గెలవాలి కార్యక్రమం ఇంకా అనంతపురం పార్లమెంటులో అడుగు పెట్టలేదు. కానీ ఆలస్యం అవుతుందనే ఉద్దేశంతో ఎవరైతే ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి కోసం ప్రాణాలు పోగొట్టుకున్నారో వాళ్ళందరికీ నిన్ననే అంటే దాదాపు 117 మందికి ముందే చెల్లించారు. మిగిలిన వాళ్ళకు కూడా నిన్న వాళ్ళ బ్యాంకు ఖాతాల్లోకి ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు ఆర్థిక సహాయం జమ చేయడం జరిగింది. ఖచ్చితంగా గోపులాపురానికి కూడా భువనేశ్వరి మేడం భవిష్యత్తులో వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ రాయదుర్గం నియోజకవర్గంలో కనేకల్ మండలం గోపులాపురంలో తలారి వన్నూరప్ప అకాల మరణం మా పార్టీకి ఎంతో లోటు. ఆయన లేని లోటును ఆ కుటుంబానికి తీర్చలేకపోయినా ప్రభుత్వం ఇచ్చిన సహాయం వల్ల ఆడపిల్లలున్న కుటుంబం కాబట్టి వాళ్లకు కొంత వెసులుబాటు కలుగుతుందనే ఉద్దేశంతో ఈరోజు మేము 3 లక్షల రూపాయల సహాయము ఇవ్వడం జరిగింది. నిజం గెలవాలి కార్యక్రమం ఖచ్చితంగా రాయదుర్గం నియోజకవర్గంలో ఉంటుంది. అనంతపురం పార్లమెంటులో మొత్తం 7 ఈ రకంగా అకాల మరణం పాలయ్యారు. వారందరి కుటుంబాలని పరామర్శించే కార్యక్రమానికి కూడా భువనేశ్వరి గారు త్వరలోనే శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా 25 పార్లమెంటులకు గాను 18 పార్లమెంటుల్లో ఇప్పటికే భువనేశ్వరి మేడం తన పర్యటనను నిజం గెలవాలి పేరుతో సాగించింది. తర్వాత మిగిలిన పార్లమెంట్లో కూడా ఈ భువనేశ్వరి మేడం కార్యక్రమాలు ఉంటాయి. వీళ్ళను కూడా స్వయంగా వచ్చి కలిసి ఆమె భరోసా ఇస్తారు.